శ్రీ గురుభ్యో నమః. శ్రీ పాకలపాటి గురువుగారి చరిత్ర. ముందు మాట. స్వచ్ఛమైన ప్రకృతి మానవుణ్ణి ఎన్నో రీతులా ఆకర్షిస్తుంది. సృష్టి రహస్యాన్ని తెలుసుకోవడానికి ఆధునిక శాస్త్రజ్ఞుల దగ్గర నుండి, కవులు యోగుల దగ్గర నుండి, కట్టెల వ్యాపారం చేసుకునేవారు, వేటగాండ్ల దాకా అందరూ అరణ్యాలలోకి లోయల్లోకి వెడతారు. ఎవరికి కావలసింది వారికి లభిస్తుంది. ఎవరి అర్హతను అనుసరించి వారు ప్రతిఫలాన్ని పొందుతారు. అక్కడ మానవ మేధస్సు రూపకల్పన చేసుకున్న ఆధునిక నాగరికతా చిహ్నాలు గాని, శాస్త్రీయ సాంకేతిక పరికరాలు గాని గోచరించి మనస్సును జిగేలు మనిపించవు. అక్కడ ప్రతిదీ అతి సామాన్యము, సహజము. కృత్రిమమైన ఆధునిక నాగరికతా ప్రభావానికి గురి అయిన మన మనస్సులకు విశేషమనిపించేటంత సహజం. అట్టి ప్రకృతే ఆది నుండి మానవ మేధస్సుకు జిజ్ఞాసను కల్పించి ఇంతటి విజ్ఞానానికి, సాంకేతిక పరిజ్ఞానానికి కారణమైంది. మనస్సులో ప్రశ్నలు కల్పించేది అదే, మన జిజ్ఞాసను అనుసరించి సమాధానమిచ్చేది అదే. కానీ ప్రశ్నలతో సమాధానాలతో తనకు ఎట్టి సంబంధమూ లేనట్లే మౌనంగా, ప్రశాంతంగా, గంభీరంగా తన దారిన అది విలసిల్లుతూ ఉంటుంది. నిజమైన మహనీయులు అటువంటి వారే. చూడటానికి వారి చెంత ఎట్టి చమత్కారాలు కనిపించవు. కానీ చూడగల వారికి ఆ ప్రకృతి వలె గంభీరము, ప్రశాంతము అయిన వారి సామర్థ్యము, ప్రతి మాట, చూపు, కదలిక ఎంతో అద్భుతంగా ఉంటాయి. అట్టి వారిలో శ్రీ పాకలపాటి గురువుగారు ఒకరు. ప్రకృతితో వారికి గల ఇట్టి సారూప్యం వల్లనే కాబోలు వారికట్టి అడవులే నిలయాలైనాయి. అట్టి అడవులకే ఏది బాహ్యమో ఏది అంతరంగికమో తెలియని విధంగా వారి హృదయంలో స్థానముంది. అట్టి వారి సన్నిధి ప్రభావాన్ని సాటివారితో పంచుకోవడమే ఈ గ్రంథం యొక్క ప్రయోజనం. నిజానికి ఆ ప్రయోజనం నాకో లేక చదువరులకో తెలియదు. ఆ సన్నిధి అద్భుతం. దానిని చవిచూచాక గానం చేయకుండటం ఎవరితరమూ కాదు. కోకిల ఎంతో మధురంగా పాడుతుందని, కాకి కర్ణకఠోరంగా అరుస్తుందని అనుకుంటాం. వాస్తవానికి ఆ రెండూ చేసేది ఒక్కటే. ప్రకృతి ప్రేరితమైన ఆంతరంగిక అవసరం వల్లనే ఆ రెండు పక్షులు ప్రకృతి వాటికిచ్చిన కంఠంతో వాటికి చేతనైనట్లు అరుస్తాయి, మనం అరిచినట్లే. అట్టి అరుపులు మధురమనో కఠోరమనో పరిగణించేది మనమే. ఈ చిన్ని గ్రంథం కోకిల గానమో కాకికోతో గాని వ్రాయకుండా ఉండలేను గనుక వ్రాస్తున్నాను. ఈ రచన అన్న కోతకొక్కటే లక్ష్యం, ప్రకృతి అంతటా నిండి నిలిచి అదృశ్యమై నిలిచిన బాబుగారి కోసం కేక. ఇది చదివినంతసేపైనా మీరు వారి సన్నిధిని అనుభవించగలిగితే చదువరులైన మీరే వారు. నా కేక ఆయనకు అందినట్లే. ఇట్లు రచయిత. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ప్రస్తావన.
ప్రతి విషయాన్ని హేతువాదంతో తార్కికంగా ప్రశ్నించే మనస్తత్వం గల నేను మొదట దైవము, ఆధ్యాత్మికతలకు అంత విలువనివ్వలేదు. భగవద్గీతాది గ్రంథాల ప్రయోజనాన్ని, ఉపనయనాది సంస్కారాల ఆవశ్యకతను, మహాత్ముల దర్శన ప్రాశస్త్యాన్ని శంకించడమేగాక తృణీకరించిన వాడిని నేను. నా 16వ ఏట నా మమతను చూరగొన్న 2 సంవత్సరాల భాస్కరాచార్య మా పెద్దన్నగారి అబ్బాయి చనిపోయాడు. అదే సరిగ్గా నా ఉపనయనం రోజున, బ్రహ్మోపదేశ ముహూర్త సమయానికే. తర్వాత నా మానసిక పరివర్తన దృష్ట్యా చూస్తే ఆ విషాదకరమైన సంఘటనే నిజమైన ఉపదేశంగా పరిణమించిందనిపిస్తుంది. ముందు కొద్ది రోజులు తీవ్రమైన శోకానికి గురైనాను. కానీ ఆ తర్వాత నా అన్నగారి బాధను, అంతకంటే కూడా వదినగారి బాధను చూస్తుంటే నా బాధ మర్చిపోయాను. వారి బాధను ఎట్లా తీర్చవచ్చా అని అతి తీవ్రంగా ఆలోచించాను. అసంఖ్యాకంగా మానవులు చనిపోతూనే ఉన్నా వైద్యుల దగ్గర నుంచి అందరూ ఇంతకాలం నిస్సహాయులవడం చూస్తుంటే మృత్యువును అతిక్రమించే మార్గమే లేదా అన్న ప్రశ్న తలెత్తడమేగాక ఏదో అంతర్నిహితమైన ఒక అంతఃస్ఫూర్తి, మార్గం ఉన్నా వీరు గుర్తించలేదేమో అని హెచ్చరించి నన్ను అన్వేషించమని ప్రోత్సహించింది. జీవించడము, ప్రాణము అంటే ఏమిటో తెలిస్తే గాని ఆ ప్రశ్నకు సమాధానం దొరకదని తోచింది. ప్రశ్న మరింత విస్తరించి జన్మించడం అంటే ఏమిటి? ప్రాణం ఎక్కడి నుండి వస్తుంది? ఎక్కడికి పోతుంది? జన్మించిన ప్రతి వాడు వృద్ధుడై చనిపోయి తీరవలసినట్లుగా విధించే కాలగతి రూపం ఏమిటి? దాన్ని నిరోధించడం సాధ్యమా? ఇట్లా సాగింది అన్వేషణ. యోగము, తపస్సు మొదలైన వాటిల్లో నా ప్రశ్నలకు సమాధానం దొరకవచ్చేమో గాని ఈనాటి వైజ్ఞానిక పరిజ్ఞానం చాలదని తోచింది. అంతటితో అహర్నిశలు నన్ను నేనే ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ, ఎన్నో గమనిస్తూ, ఆలోచిస్తూ కాలం గడిపాను. కొన్ని సంవత్సరాలకు నా మనస్సులో చిక్కు వీడినట్లయి ఒక తార్కికమైన సిద్ధాంతం రూపొంది అన్నింటినీ సమన్వయపరుస్తూ సమాధానపరిచినట్లనిపించింది. అట్లా మరి ప్రశ్నలు లేని శాంతమైన మనస్సుతో కొంతకాలం గడిచింది. అయినా కేవలం మానసిక సమాధానంతో తృప్తిపడక జీవానికి, జీవితానికి, ప్రాణానికి నాకు అతి సన్నిహితమైన ఉదాహరణగా నన్నే తీసుకుని నా మనస్సును, నా చైతన్యాన్ని గమనించే యత్నం చేసేవాణ్ణి. ఒక శూన్యము, శాంతము అయిన స్థితిని అనుభవిస్తుండేవాణ్ణి. ఆ శాంతిలోంచి మనస్సు బహిర్ముఖమై నా ప్రశ్నలు ఎంతవరకు సమాధానపడ్డాయో చూచుకొన్న సమయంలోనే అసలు ఈ మానసిక సమన్వయం కూడా వచ్చింది. అయితే మృత్యువును, కాలాన్ని జయించే శక్తి నాకు రాలేదు గనుక నా ప్రయత్నం పూర్తి కాలేదని తెలుసు. ఇంకా చేస్తే ఇంకా బాగా మనస్సుకు తెలియడమేగాక నా శక్తి పెరుగుతుందని ఆలోచిస్తూ ఉండేవాణ్ణి. అప్పటికి 1959లో నేను ఒంగోలు కాలేజీలో మొదటిసారిగా ఉపాధ్యాయ వృత్తిలో చేరాను. ఒక సాయంత్రం రైలు స్టేషన్లో పుస్తకాల షాపు దగ్గరికి వెళ్ళినప్పుడు the way of Zen అన్న పుస్తకం తీసి నాకిస్తూ, ఇది మీలాంటి వారు చదవవలసింది అంటూ ఆ షాపులోని వ్యక్తి ఒక మిత్రుడు ఇచ్చారు. ఆ పుస్తకంలోని విషయమంతా నా అన్వేషణలతో పోలి ఉండటమే కాక నా అభిప్రాయాలను, అనుభవాన్ని ధృవపరిచింది. బుద్ధుడు తన అన్వేషణ సరిగ్గా ఈ ప్రశ్నలతోనే ప్రారంభించిన విషయం నా మనస్సును ఉత్తేజపరిచి బౌద్ధ గ్రంథాలు చదివించింది. అట్లా మత గ్రంథాలు చదవడం మొదలెట్టాను. ఆయా సత్యాలను అనుభవపూర్వకంగా తెలుసుకున్న మహాత్ముల చరిత్రలు, సాధనలు, వారి అనుభవాల గురించి చదివాను. ఇది నా అన్వేషణలో రెండవ మలుపు. మహాత్ముల చరిత్రలు చదువుతున్నా ఆ స్థితులను పొందాలని గాని, పొందగలనని గాని అప్పుడు తోచక తాత్కాలికంగా మానసికమైన మాంద్యావస్థలో ఉండి కేవలం వారి అనుభవం నుండి మృత్యువేమిటా అని ఆలోచించాను. అది నా భావాలకు అంత భిన్నంగా ఉండకపోవడం నాకు ఆశ్చర్యానందాలను కలిగించింది. ఎడ్వర్డ్ కాంజీ సంకలనం చేసిన బుద్ధిస్ట్ స్క్రిప్చర్స్ అన్న గ్రంథంలో బోధిసత్వుడు జన్మజన్మలుగా ఎలా బుద్ధత్వం వైపుకు పురోగమిస్తాడో చెబుతూ, ఇటువంటి సృష్టి రహస్యాన్వేషణ వైపుకు పూర్వ సంస్కారం వల్ల తనకై తానే తర్వాత జన్మలలో లాగబడతాడని చదువుతుండగా, నేను అటువంటి అన్వేషకుణ్ణేమోనని, అందుకే అంత తీవ్రంగా అన్ని సంవత్సరాలు విడవకుండా ఆ ప్రశ్నలను పరిశోధిస్తున్నానేమోనని తోచేసరికి నా జీవితానికి ఒక లక్ష్యం ఉండాలని, అది ఈ అన్వేషణే కావాలని, నేను గత జన్మలలో అన్వేషకుణ్ణి అయినా కాకపోయినా ఇదే యోగ్యమని తోచింది. అయితే ఈ బౌద్ధ గ్రంథ పఠనం వల్ల స్వయం కృషి మీదనే పురోగతి అంతా ఆధారపడుతుందన్న భావం దృఢమైంది. అప్పటికే షిరిడీ సాయి భక్తిని చవిచూచిన మా రెండవ అన్నయ్య కొద్ది కాలానికి నన్ను తనతో షిరిడీ రమ్మన్నాడు. అది లౌకిక స్థితి ఏదైనా పొందవలసింది పొందదగినది ఉన్నా కూడా అది స్వయం కృషి మీద ఆధారపడి ఉంటుందని, అటువంటప్పుడు ఏ సాయిబాబా వంటి మహనీయుడు మరొకరికే సహాయం చేయలేరని, అందువల్ల షిరిడీ వెళ్లడం వల్ల ఏమీ ప్రయోజనం ఉండదని నేను రానని చెప్పాను. ఒకవేళ స్వయం కృషిగాక మరేదైనా మార్గముంటే అది దైవ నిర్ణయమని, ఆ దైవ నిర్ణయం మనకు ఉంటే మనము ఆ స్థితిని పొందగలమని, ఆ నిర్ణయం లేనప్పుడు మహాత్ముని దర్శనం వల్ల కూడా ప్రయోజనం ఉండజాలదని వాదించాను. నా వాదంతో తనకు పని లేదని, నన్ను నమ్మమని అడగడం లేదని, కేవలం తోడుగా షిరిడీ రమ్మని చెప్పి అన్నయ్య నన్ను షిరిడీ తీసుకెళ్లారు. వెళ్ళిన రోజున సాయంత్రం సమాధిలో సాయిబాబా మృతదేహం ఉంటుందన్న ఆలోచన రాగానే కడుపులో తిప్పి వికారం పెట్టింది. తట్టుకోలేక గదికిపోయి పడుకున్నాను. మరుసటి ఉదయం సమాధి మీద సాయి విగ్రహాన్ని మరోసారి చూడాలనిపించింది. వెళ్ళి చూస్తుండగా ఆయన మనోవైఖరిని, స్వభావాన్ని, కవళికలను బట్టి అంచనా వెయ్యి చూశాను. దానితో నా దృష్టి ఆయన మీద కేంద్రీకృతమై అతి వేగంతో భావ పరంపరలు భాషలో ఇమడనివి నా మనసులో పరిగెత్తాయి. తన్మయావస్థ కలిగి ధ్యాననిష్టలో ఉన్న సాయి మనస్సులో ఈ విశ్వమంతా భావనా మాత్రంగా తోచింది.
ప్రతి వస్తువు, ప్రాణి ఆ మనస్సుతో చేయబడిన కల్పనగా తోచాయి. ఆ కారణంగా బాబా చైతన్యం సర్వవ్యాపకమని, సర్వజ్ఞమని తోచింది. ఆ భావాలలో నేను ఒక భావాన్నని, బాబా తత్వమే నా తత్వమని తోచి నాకు తెలియకనే కళ్ళు మూతబడి ఒక వింతైన ఆనందంతో పులకింత కలిగి మనస్సు ఆ భావంలో నిలిచిపోయింది. కొంతసేపటికి అన్నయ్య వచ్చి కదిలించేదాకా నా మనస్సు అలానే ఉండిపోయింది. ఆ తర్వాత సాయి చరిత్ర వాక్యాలు చదివాను. ఒక విశేషమేమంటే ఆ తర్వాత చాలా కాలం వరకు ఎవ్వరూ నన్ను పలుకరించని క్షణాల్లో శ్రీ సాయి విగ్రహం మనస్సులో మెదిలి తిరిగి అవే భావాల పరంపరలు మెదిలి అదే ఆనందాన్ని నా మనసు పొందేది. తిరిగి హైదరాబాదు వచ్చాక నాలో నాకే అర్థం కాని విశేష ప్రజ్ఞ మేల్కొన్న సూచనలు చాలా వచ్చాయి. కొన్ని నెలలు గడిచాక క్రమంగా మనస్సుకు సాయి విగ్రహం గోచరించడం తగ్గుతూ వచ్చింది. అయినా గురువారం ఉదయం మాత్రం నిద్ర మెలకువ రావటం ఆ స్మరణతోనే జరిగేది. ఆ గుర్తుతో నేను గురువారాన్ని గుర్తించగలిగేవాణ్ణి. అప్పటి నుండి బాబా పటాన్ని పూజలో పెట్టుకుని ఒక్క అగరొత్తి పెట్టి ఊరికే ఆయన చిత్రం కేసి తదేక ధ్యాసతో చూస్తుంటే మనస్సేదో పరమానందాన్ని పొందుతూ ఉదయం 9-10 గంటల నుంచి సాయంత్రం 4-5 గంటల వరకు మరే కాలక్షేపము అవసరం లేకుండా గడిచేది. రెండవసారి షిరిడీ వెళ్ళినప్పుడు తిరిగి ఇంటికి బయలుదేరబోయే ముందు బాబాని ఇలా ప్రార్థించాను. మీరు భౌతిక దేహంతో ఉండగా చూచే అదృష్టం నాకు కలగలేదు. మీ సమాధి దర్శిస్తేనే ఇంతటి అనుభవం కలిగింది కదా. అటువంటప్పుడు తమ ప్రత్యక్ష దర్శనం మరింత బలంగా ఉండేదో కదా. ఇకనైనా నాకు పరిపూర్ణ జ్ఞానమూర్తుల దర్శనము ఆశీర్వచనము దొరికేలా ఆశీర్వదించండి అని. సాయి నిత్యసత్యుడు. ఆయనకు చేసిన ప్రార్థన వ్యర్థమెన్నటికీ కాదని నా అనుభవం చెబుతుంది. అప్పటి నుంచి నాకు ప్రతి సంవత్సరం ఒకరిద్దరు సిద్ధపురుషుల దర్శన ఆశీర్వచనాలు లభిస్తూనే ఉన్నాయి. వీరిలో శ్రీ పాకలపాటి గురువుగారుగా ప్రఖ్యాతిగాంచిన యోగి పుంగవులు శ్రీ దామరాజు వెంకట్రావు గారు ఒకరు. నేను 18/9/1966న మొదటిసారిగా శ్రీ బాబుగారిని దర్శించాను. శ్రీ పాకలపాటి గురువు గారిని బాబుగారు అనటం కూడా అలవాటైంది కనుక వ్రాయటానికి సంక్షిప్తంగా అనువుగా ఉంటుంది కనుక ఈ తర్వాత రాబోయే పేజీలలో వీరిని బాబుగారు అని, గురువుగారు అని వ్యవహరిస్తాను. 18/9/1966కి కొన్ని నెలల ముందే మా బంధువులు నాకు హైదరాబాదులో శ్రీ గురువుగారి గురించి చెప్పారు. మా పెద్దన్నగారు శ్రీ ఎక్కిరాల కృష్ణమాచారి గారు విశాఖపట్టణం విశ్వవిద్యాలయంలో అప్పుడు తెలుగు అధ్యాపకులుగా ఉంటున్నారు. కనుక వెంటనే ఆయనకు గురువుగారి విషయం జాబు రాసి వీలైనంత త్వరలో దర్శించమని, నాకు వివరాలు విశేషాలు తెలుపమని వ్రాశాను. దైవ సంకల్పం శ్రీ సాయినాథుడి సంకల్పంగా ఎలా నెరవేరిందో చూడండి. సరిగ్గా సమయానికి శ్రీ గురువుగారు హోమియో వైద్యం మిష మీద అన్నగారి దగ్గరకు తామే స్వయంగా రావడం ఆరంభించారు. 18/9/1966న నేను స్వయంగా బాబుగారి దర్శనార్థం బయలుదేరి ముందు విశాఖపట్టణం వెళ్ళాను. మా అన్నగారు కూడా వస్తానంటే 1-2 రోజులు అక్కడే ఆగాను. చివరకు ఆయనకు వీలు పడక నన్ను బయలుదేరి నర్సీపట్టణం వెళ్ళమని, శ్రీ చిన్నబాబు గారిని కలుసుకోమని చెప్పారు. యథాప్రకారం నేను వారిని కలుసుకుంటే వారు ఒక టీచర్ గారిని నాకు తోడిచ్చి బాబుగారి దగ్గరకు పంపారు.
నాకంతటి అదృష్టాన్ని కలుగజేసిన ఆ టీచర్ గారి పేరు అడిగి తెలుసుకొని నా అవివేకానికి ఇప్పుడు చింతిస్తున్నాను. 18వ తేదీ మధ్యాహ్నం 11 గంటలకు నర్సీపట్నం నుంచి బయలుదేరి చక్కటి ప్రకృతి సౌందర్యాన్ని, గంభీరమైన ఏజెన్సీ పర్వతారణ్యాల సొంపును చూస్తూ ఆనందిస్తూ సాయంత్రం 3 గంటలకు లోతుగడ్డ జంక్షన్లో దిగి అడవిలో కాలిబాటన నడిచి 4:30-5 గంటలకల్లా భీమసింగి చేరి బాబుగారి ఆశ్రమంలో ప్రవేశించాము. ఆశ్రమం అంటే అది 4 పలకల కుటీరం. అన్ని వైపులా పంచ అరుగు ఉన్నాయి. ఆశ్రమం గేటులోకి మనం ప్రవేశిస్తుంటే ఎడమవైపు గోడకుంటుంది ద్వారం. ద్వారానికి ఎదురుగా మధ్యగా మంచం వేసుకుని కూర్చుని ఉన్నారు బాబు. చూడటానికి సుమారు 55 సంవత్సరాల ప్రాయంలో ఉన్నట్లు కనిపించారు. వెనుకకు దువ్వుకున్న జుట్టు పెద్ద ఒత్తుగా లేకపోయినా అంతగా ఊడిపోలేదు, నెరవలేదు. సిగరెట్టు కాలుస్తున్నారు. మేము లోపలికి ప్రవేశించి నమస్కరించాము. కూర్చోబెట్టారు బాబు. నిమిషంలో కాఫీ తెప్పించారు. చాలాసేపు సంతోషంతోనూ ప్రేమతోనూ తమ దృష్టిని నా మీద నిలిపి కళ్ళలోకి చూచారు బాబు. ఆయన శక్తి, చురుకుదనము, ప్రేమ ఆ దృష్టిలో కొట్టవచ్చినట్లు కనిపించాయి. నన్ను తీసుకొచ్చిన పంతులు గారు నన్ను పరిచయం చేశారు. వీరు డాక్టర్ బాబు గారి తమ్ముడు, హైదరాబాదులో కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు. మిమ్మల్ని దర్శించడానికి చిన్నబాబు గారి దగ్గరకు వస్తే ఆయన నన్ను తోడుగా వెళ్ళి రమ్మన్నారు. ఆ పంతులు గారిని కొన్ని వ్యవహారాల గురించి విచారించాక నాతో కాసేపు మాట్లాడారు. నా పేరు, వయస్సు, చదువు, ఉద్యోగం, నేను పనిచేసే కాలేజీలో ఏ ఏ క్లాసు విద్యార్థులున్నది, నా జీతం అన్నింటి గురించి అడిగారు. వెళ్ళిన వెంటనే కాఫీ ఇచ్చి కొద్దిసేపు సంభాషణ జరిగేసరికి అప్పుడే చేలోంచి కోయించి తెప్పించిన మొక్కజొన్న పొత్తులు కాల్పించి తెప్పించారు. ఇద్దరం వాకిట్లో చాప వేయించుకొని పంచలో కూర్చున్నాం. కాసేపు చుట్టూ కనిపించే అడవి, కొండలు అన్నీ మౌనంగా పరకాయిస్తూ తన్మయులై బాబు మౌనంగా ఉన్నారు. అంతసేపు కాలు మీద కాలు వేసు కూర్చున్న బాబు వెనక్కు ముందుకు ఊగుతున్నారు. కనురెప్ప కూడా అరుదుగా గాని వాల్చలేదు. ఆ తర్వాత మొక్కజొన్న పొత్తులు తింటుండగా ఆయన, నేను వచ్చేసరికి ఇదంతా ఇంకా భయంకరమైన అడవులు, ఈ ఊళ్ళు కూడా లేవు, వీటిలో చాలా మటుకు నేను చెప్పి కట్టించినవే. అది సుమారు 50 సంవత్సరాల పై మాట. అడవి మృగాలు అవి ఇంకా చాలా ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు చాలా వరకు చంపేశారు. అడవులు కొట్టేయడం, వేటాడడమే గాక బస్సులు అవి తిరగడం ఎక్కువయ్యాక, అందులోనూ సీలేరు ప్రాజెక్టు పని మొదలుపెట్టాక మరీను ఈ అలజడిని చూచి జంతువులన్నీ దూరంగా పోయాయి. ఇప్పటికీ అప్పుడప్పుడు తిరుగుతుంటాయి, అసలే లేకపోలేదు అంటూ చెప్పడం మొదలుపెట్టారు. ఇంతలో నేను కుతూహలం ఆపుకోలేక అడిగాను, బాబుగారు మీరు వచ్చి 50 సంవత్సరాలకు పైన అయిందంటున్నారు కదా, మీకు ఎన్నవ ఏట ఇక్కడికి వచ్చారు? ఇప్పుడు నాకెన్నేళ్ళుంటాయనుకుంటున్నారు? మీరు చెప్పండి చూద్దాం అన్నారు నవ్వుతూ. నేను వెనుకాడుతుంటే మళ్ళీ అన్నారు, సుమారు చెప్పండి పర్వాలేదు, 55 ఉంటాయా? ఎబ్బే, ఇంకా ఎక్కువే, సుమారు 70 సంవత్సరాల పైన ఉండొచ్చు. నాకు బాగా తెలీదు, నేను పుట్టిన సంవత్సరం నాకు తెలీదు. పోనీ మీ పెద్దవారు వేసిన జాతకాలు కానీ వారిని అడిగి కానీ తెలుసుకోలేదా?
ఎక్కడిది, చాలా చిన్నతనంలోనే ఇల్లు విడిచి బయలుదేరి వచ్చాను. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళెవ్వరినీ చూడలేదు. ఇప్పుడు మా వంశస్థులెవ్వరూ లేరు. అన్నదమ్ములంతా ఎప్పుడో దాటిపోయారు. ఒక్కసారి కాబోలు వెళ్ళి వెంటనే వచ్చేశాను. ఏమీ మాట్లాడలేదు. వాళ్ళు మిమ్మల్ని తిరిగి రమ్మనలేదా బాబు? అన్నారు, కానీ నేను వినలేదు. ఆ తర్వాత వారెవరిని తరచూ ఇక్కడకు రానివ్వలేదు. వాళ్ళెవ్వరితోనూ నాకు ఎటువంటి సంబంధాలు లేవు. అయితే మీరెన్నవ ఏట వచ్చారు? అసలు మాది ఏలూరు దగ్గర ఒక పల్లెటూరు. మాది దామరాజు వారి కుటుంబం. ఇల్లు విడిచేసరికి నాకు సుమారు 12-13 సంవత్సరాలు ఉంటాయేమో, ఇంకా కొంచెం చిన్నేమో, అంతకెక్కువ ఉండవు. అయితే బాబుగారు, మీరెందుకు బయలుదేరి వచ్చారు? కోపం వచ్చి వచ్చారా? అలాంటిదేమీ లేదు. ఊరికే సరదాగా దేశం తిరుగుదామని. అందులో నాకు కొండలు అడవులంటే మంచి సరదా. నేను తిరగని అడవి లేదు. మన దేశంలో నేను ఎక్కని పర్వతం, పేరు మోసినది ఏదీ లేదు. ఆ రోజుల్లో నా ఆరోగ్యం, బలం ఎలా ఉండేవంటే అనుకున్నదంతా చేసేయవలసిందే. ఆ రోజు ఫలాని ఊరు వెళ్ళాలంటే ఆకాశం విరిగి నేల మీద పడ్డా ఆ రోజు అక్కడికి చేరవలసిందే. మరెవ్వరు చెప్పినా ఆగేది లేదు. చిన్నప్పటి నుంచి ఆ వెధవ పట్టుదల ఒకటి వచ్చింది. ఇప్పటికీ అంతే. నాకేదైనా తోస్తే అది జరిగి తీరవలసిందే. లేకుంటే నాకు మహా చెడ్డ చికాకొస్తుంది. ఈ పళంగా ఈ కొండ అడ్డంగా ఎగబాకాలనుకుంటే పాకెయ్యటమే. ఈ అడవికి అడ్డం నడిచిపోవాలంటే పోవటమే. ఈ దారి ఫలాని ఊరు చేరుస్తుందా లేదా అన్నది లేదు. ఆ విధంగా తిరిగి తిరిగి చివరికి నేను పాదం పెట్టని ప్రాంతం ఈ అడవిలో ఒక్క మైలు కూడా ఉండదంటే మీరు నమ్మలేరు. రోజుకు సుమారు 30-40 మైళ్ళు నడిచిన రోజులు కూడా ఉన్నాయి. అది రాత్రి కానివ్వండి, పగలు కానివ్వండి, వెళ్ళిపోవలసిందే. అయితే అంత చిన్నతనంలో వచ్చామన్నారు కదా, మీకు ఈ అడవులు చూస్తే భయం వేయలేదా? భయం మటుకు నాకు పుట్టుకతోనే లేదు. అది ఎట్లా ఉంటుందో కూడా తెలీదు. మరైతే ఆహారం, నిద్ర వంటి అవసరాలు ఎలా తీర్చుకునేవారు? దానికేముంది, అడవుల్లో కాయలు ఆకులు ఏవి దొరికితే అవి తిని ఏ చెట్టు కిందనో నిద్రపోవడమే. నేను వచ్చిన కొంతకాలానికి ఈ అడవి జాతుల వారితో నాకు పరిచయం ఏర్పడింది. వారు చాలా పవిత్ర హృదయులు, ఋషి సంతానమని చెప్పవచ్చు. వారికి కావలసింది ఏదీ లేదు, దేనికోసమూ ఆశించరు. మీరు వాళ్లను 100 రూపాయలు ఇస్తామని ఆశ పెట్టలేరు. వాళ్ళు నమ్మారంటే మన కోసం ప్రాణాలు అర్పిస్తారు. తేడా వస్తే తీసేస్తారు కూడాను. వీళ్ళు కూడా నాకు సేవ చేసేవారు. మళ్ళీ అన్ని జాతుల వారి గురించి ఇలా చెప్పలేము. ఇంతలో చీకటి పడింది. దీపాలు పెట్టారు. భీమసింగి ప్రజలంతా పొలాల నుండి ఇళ్లు చేరినట్లున్నారు. ఊరంతా కలకలంగా ఉంది. ఒక యువకుడు బాబుగారితో వేడి నీళ్లున్నాయి తొలిపేదా అన్నాడు. బాబు నన్ను స్నానం చెయ్యమన్నారు. నేను స్నానం చేశాను. నాకు వాళ్ళు తోడిన నీళ్లు చాలా వేడి ఎక్కువగా ఉండి సగానికి సగం చన్నీళ్లు కలుపుకుంటే వాళ్ళు నవ్వి, బాబుగారికైతే ఇంకా అంత వేడిగా ఉన్నా చాలవన్నారు. నాకు 4 బకెట్ల నీళ్లు సమృద్ధిగా సరిపోయాయి. దానికే వాళ్ళు నవ్వుకొని బాబుగారైతే 50-60 బిందెలు నీళ్లు చేస్తారన్నారు. ఆ తర్వాత బాబుగారు స్నానం చేస్తుంటే చూశాను. వారన్న దాంట్లో అతిశయోక్తి ఏమీ లేదు.
స్నానం అవగానే అన్నం వడ్డించమన్నారు. ఇంతలో కొండ మీద అవడంతో చలిగా ఉందని కాబోలు పెద్ద కుండలో నిప్పులు పోసి బాబుగారు మంచం వద్ద పెట్టారు. మేము భోజనానికి కూర్చున్నాం. ఎంతో రుచికరమైన వంటకాలు చాలా చేసి నేతితో వడ్డన చేశారు. చాలా బాగున్నాయని నేను మెచ్చుకుంటే బాబుగారు అన్నారు, మీరు నా చేతి వంట తినలేదు, నాకు ఆరోగ్యం బాగలేకుండా వచ్చినప్పటి నుంచి వంట చేయడం లేదు. అది తిన్నవారెవ్వరూ అంత రుచికరమైన వంట మరెప్పుడూ ఎక్కడా తినలేదంటారు. ఎన్ని వందల మందికైనా సునాయాసంగా వంట చేసేవాణ్ణి. అందుకే నాకు వంట చేసి పెట్టాలంటే వీళ్ళంతా భయపడతారు. చూడ్డానికి బాబుగారు ఎంతో తిండి పుష్టి గలవారిలా కనిపిస్తారు కానీ నేను భీమసింగిలో ఉన్న 4 పూటలు చూశాను కదా. ఊరికే మన చేత తినిపించడానికి వంతుకి తయారవుతారు కానీ భోజనం టిఫిను అయ్యాక చూస్తే ఆయన వడ్డించిన వంటకాల్లో చాలా భాగం ఆకుల్లోనే ఉండిపోతాయి. భోజనాలు అయ్యాక బాబుగారు మంచం మీద కూర్చుని సిజర్ సిగరెట్టు వెలిగిస్తూ అన్నారు, నాకు సుస్థీ చేసినప్పుడు డాక్టర్లంతా నన్ను సిగరెట్లు మానమన్నారు. నేను ఆచార్య బాబుగారు చెబితే మానుతానన్నారు. ఆచార్య బాబుగారు ఏమీ పర్వాలేదన్నారు. అందుకే కాలుస్తున్నాను, అలవాటేమీ కాదు, ఏ క్షణానైనా మానగలను, ఊరికే సరదాకి కాల్చడమే అన్నారు. వరుసగా చాలా సిగరెట్లు కాల్చారు బాబు. అంతసేపు ఆచార్య బాబుగారంటూ మా పెద్దన్నగారైన శ్రీ కృష్ణమాచారి గారి వైద్యం మీద తమకున్న విశ్వాసాన్ని, గౌరవాన్ని వ్యక్తం చేశారు. బాబు, మీరు ఈ అడవి అంతా కాలినడక నడిచి తిరిగానన్నారు కదా, మీకు పెద్ద పులులు మొదలైన క్రూర జంతువులు తారసపడలేదా? ఉన్నాయి బాబు, ఎందుకు లేవు? అయితే ఇప్పుడు పెరుగుతున్న ట్రాఫిక్ వల్ల దూరం వెళ్ళిపోయాయి. అయినా అప్పుడప్పుడు తిరుగుతూనే ఉంటాయి. సామాన్యంగా పులి మనిషి కంట పడదు, దానికి మనిషిని చూస్తే భయమే. దూరాన్నుంచే వాసన బట్టి దూరంగా పోతాయి. తారసపడ్డా మీద పడి చంపే దృష్టిలో ఉండవు. వీలైనంత వరకు తప్పుకుపోవాలనే చూస్తాయి. వాటి ప్రాణానికి మోసం వచ్చిందనుకున్నప్పుడు మీద పడతాయి. అయితే తపస్సు చేసుకునే వారికి ఆ భయం ఏమీ ఉండదు. వాటికి తెలుస్తుంది వారిలోని ప్రేమతత్వం. వాటిని చూసి మనం భయపడితే మనల్ని చూసి అవి భయపడతాయి. వాటిని మనం చంపాలనుకుంటే అవి మనల్ని చంపాలనుకుంటాయి. మనం తప్పుకు పారిపోదామనుకున్నట్లే అవిను. వాటిని చూచినా మనస్సు ఏమీ చలించకుండా ఉండి మన దారిని మనం పోతుంటే అవి ఏమీ చెయ్యవు. నా ఆశ్రమాల్లో ఒకటి ఉంది. బాబు పేరు, ఆశ్రమం పేరు చెప్పారు కానీ నాకు జ్ఞాపకం లేక నేను వ్రాయడం లేదు. మరొకసారి వస్తే మిమ్మల్ని తీసుకెళ్ళి చూపెడతాను. 10-12 మైళ్ళు నడవలసి ఉంటుంది. అక్కడికి మంచినీళ్లు త్రాగడానికి పులులు కొండకాలువ దగ్గరకు వస్తాయి. అప్పుడు వాటిని చూడవచ్చు. అయితే గుండె నిబ్బరం ఉండాలి. మనం కంగారు పడిపోతే అవి బెదిరిపోతే ప్రమాదం. నేను అట్లానే రాత్రిళ్ళైనా సరే నడిచి మరొక ఊరు తెల్లవారేసరికి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోయేవాణ్ణి. పోవద్దని ఎవరెంత చెప్పినా నాకు తోస్తే ఇంకా లాభం లేదు. అలా జరిగి తీరవలసిందే. ఆ విధవ పట్టుదల ఒకటి పెట్టాడు చిన్నప్పటి నుంచి అంతే. ఇంతలో బాబుగారు అక్కడుండే భక్తుడు సేవకుడు అయిన ఆ ఊరి యువకుణ్ణి పిలిచి ఊళ్ళో వాళ్ళందరినీ పిలిపించి ఆడమన్నారు. ఒక పావు గంటలో ఆ ఊరి ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు వచ్చి శ్రీ బాబుగారి ఆశ్రమం ముంగిట గుండ్రంగా చేతులు పెనవేసుకుని నుంచుని పాడుతూ గుండ్రంగా తిరుగుతూ ఆట మొదలుపెట్టారు. 2-3 అడుగులు ఒకవైపుకి తిరుగుతూ, మధ్యలో ఒక అడుగు వెనక్కు తిరుగుతూ, కొన్ని అడుగులు వేసేటప్పుడు నిటారుగా నించుంటూ, తర్వాత అడుగులో ముందరకు వంగుతూ ఎంతో లయ తాళబద్ధంగా నృత్యం చేశారు. పెద్దగా భంగిమలు, నాట్యము, అభినయము, రసపోషణ ఏమీ లేదు. అది వినోద కార్యక్రమం కాదు. వాళ్ళు పాడిన పాటకు ఇతిహాసం రామాయణ కథ. వారి ముఖాలలో భావం, వాళ్ళు గానం చేసే శ్రీరాముడి పట్ల ఎంతో గౌరవం. ఎవరి సన్నిధిలో నృత్యం చేస్తున్నారో ఆ బాబుగారి పట్ల భక్తి ప్రేమలతో నిండి దైవం ముందు భక్తుడికుండే దైన్యము, తండ్రి దగ్గర బిడ్డలకుండే వినయము వ్యక్తమవుతున్నాయి. అదంతా చూస్తుంటేనే అర్థమవుతుంది ఒక విషయం. ఆ ఆడే పాడే వారిలో అందరూ బాబుగారి ముందు పసిపిల్లలుగా ఆడుకొని పెరిగిన వారేనని, ఆయనకెప్పటికీ వారిలో ఆ అమాయకత, పసితనమే కనిపిస్తున్నాయని. వాళ్ళు ఆడినంతసేపు బాబుగారు అర్ధనిమీలిత నేత్రాలతో చూస్తున్నారు. కొద్ది నిమిషాలు మాత్రమే మధ్య మధ్యలో వాళ్ళ నృత్యానికి తాళం లయ తప్పకుండా పడుతుందా లేదా అని చూస్తున్నారు. కానీ ఎక్కువసేపు ఆ బృందాన్నంతటినీ చూస్తూ ధ్యానంలో లీనమైనట్లు కనిపించారు బాబుగారు. తదేకంగా ఆ నర్తకుల దృష్టి వారు పాడే ఇతిహాసం మీద లగ్నమై రామ లక్ష్మణ సీతల అనుభవాలను, వారి హృదయాలలో తత్సంబంధమైన రసాన్ని ఆస్వాదిస్తున్నారు. లయ తాళాలు వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలతోనూ వారి గానం తాళంతోనూ లయమై అప్రయత్నంగా పడుతోంది. ఆ నృత్యాన్ని చూస్తుంటే కొన్ని నిమిషాల్లో నా మనసు కూడా ఆ లయ తాళంలో లయం అవడంతో నృత్యం చేసేవారి రూపాల మీద నా దృష్టి నిలవక రామాయణ కథలో లీనమైంది. అక్కడ నుంచి వారి నృత్యంలో కొత్త భావ గాంభీర్యం సంకేతంగా స్ఫురించింది. శ్రీ గురువుగారి దృష్టితో పాటు నా దృష్టి, నృత్యం చేసేవారి దృష్టి సకల మానసిక శారీరక కదలికలను నిర్వికారంగా, నిర్లిప్తంగా, నిరవధికంగా గమనిస్తూ సాక్షి మాత్రమై ఉన్న సర్వవ్యాపకమైన ఈశ్వర చైతన్యానికి బాబు సంకేతం. ఆ చైతన్య శక్తి చేత చోదింపబడి సృష్టిలో జరిగే శక్తి తరంగాలు నాట్యం. దానివల్ల ఏర్పడ్డ పరమాణు సముదాయాలైన అంతరిక్షంలోని గ్రహ నక్షత్ర గతులను పోలి ఉన్నారు ఆ నర్తకులు. అనాద్యంతమైన జగల్లీలకు సంకేతమై మనస్సు లయస్థితిని పొందింది. నాట్యం చేసేవారు ఎంత లీనమైనారంటే వారిలో ఆవేశం, ఉద్రేకం లేదు. ఒక ప్రశాంతమైన ఆనందాబ్దిలో వాళ్ళ మనస్సులు లయమై వాళ్ళ కదలిక సంగతి, దానివల్ల కలిగే అలుపు వారికి ఏమీ తెలియడం లేదు. ఇంకెప్పుడు ఆపుదామన్న దృష్టే వారికి తోచలేదు. 2-3 గంటలు ఆడి ఉంటారు. నాకు దృఢంగా అనిపించింది, బాబు వాళ్ళను ఆడమన్నది తమ వినోదం, నా వినోదం కోసం కాదని, అది ఒక ఆధ్యాత్మికమైన సాధనా క్రమమని వారికి చెప్పకనే తన యోగ బలాన్ని తన దృష్టితో ధారపోస్తూ నృత్య సంగీతాలలో వాళ్ళ అహంకారాలను తాత్కాలికంగా లయం చేయడం ద్వారా వారు చేసే శక్తిపాతానికి ఏ ఆటంకమూ లేకుండా చేస్తున్నారని చూసిన నా మీదే ఆ నృత్యం ఎంతో ప్రభావాన్ని కలిగించింది. ఇక వారి సంగతి చెప్పాలా?
ఇంక పోయి పడుకోండి అని బాబుగారు చెప్పి తాను మంచం మీద పడుకున్నారు. వాళ్ళంతా నృత్యమాపి ఒక్కొక్కరే బాబుగారికి మొక్కుకున్నారు. బాబు, మేము మీ కంటి రెప్పల మధ్య బ్రతుకుతున్నాం, మమ్మల్ని ఎప్పుడూ విడిచిపెట్టవద్దు. మీరే మాకు తల్లి తండ్రి, మీరే ఇక్కడ లేకుంటే మాకు దిక్కెవరు అన్నది ఒక ముదుసలి. బాబుగారి కళ్ళల్లో తడి మెరిసింది. నా గొంతు రుద్ధమైంది. ఎన్నిసార్లు తిరిగి జన్మలెత్తితే అంత సహజము ప్రేమాన్వితము అయిన మాటలు హృదయపూర్వకంగా నా కంఠంలోంచి రాగలవా అని ఆశ్చర్యం వేసింది. ఎన్నో జన్మల క్రిందటే చదువు, సంస్కారము, కృత్రిమమైన మర్యాద అన్న మన మానసిక జాడ్యాలను వదిలించేసుకుని తీవ్రమైన సాధనతో నిజము సహజము అయిన మానవత్వాన్ని పొందిన ఋషితరం ఆ అడవి జనం. అంతేకాని నాగరికుడైన దౌర్భాగ్యుడు భావించినట్లు వెనుకబడ్డ జనం మాత్రం వారు కారనిపించింది.
శ్రీ పాకలపాటి గురువు గారికి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నవారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.